High blood pressure అంటే నార్మల్లీ blood pressure అనేది one twenty eighty millimeter mercury కంటే one one twenty eight is normal blood pressure. So one twenty నుంచి one twenty nine and eighty to eighty five వరకు it is elevated blood pressure. Usually ఈ స్టేజ్లో మనము బీపీ మెడిసిన్ స్టార్ట్ చేయము. Any B P above one thirty ninety or one forty ninety అయితే మనము ఖచ్చితంగా బీపీ మెడిసిన్స్ స్టార్ట్ చేసుకోవడమా, లైఫ్ స్టైల్ మోడల్ చేంజెస్తో పాటు బీపీ మెడికేషన్స్ కూడా స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. అసలు బీపీ రావడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే మనం అడిషనల్గా ఎక్సెస్గా సాల్ట్ ఇంటేక్ పెంచుకుంటాం కదా. యూజువల్లీ తినే ఫుడ్లో సాల్ట్ ఇంటేక్ పెరిగినప్పుడు, salt is nothing but sodium chloride, దీనివల్ల బాడీలో blood pressure పెరుగుతుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే బీపీ రావడానికి ముఖ్యమైన కారణం ఒబిసిటీ. పుట్ట మధ్య మనం Indians we are more prone to central obesity. పొట్ట భాగంలో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది, మిగతా దగ్గర ఫ్యాట్ తక్కువ ఉంటుంది. సో వీటి వలన ఈ సెంట్రిపిటల్ ఒబిసిటీ అంటాము. ఈ ఒబిసిటీ వలన కూడా బీ బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. సో వన్ కేజీ బీపీ పెరిగినట్టే one to two kgs weight పెరిగినట్లయితే blood pressure is almost four to five millimeter mercury పెరుగుతుంది. సో మనం ఒబిసిటీని కంట్రోల్ చేసుకోగలిగితే, డైట్ ద్వారా, లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా ఒబిసిటీ కంట్రోల్ చేసుకోగలిగితే మనము బీపీ కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే బీపీకి ఇంకొకటి చూసుకోవాల్సింది ఏంటంటే ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ కూడా అవాయిడ్ చేయాలండి. సెడెంటరీ లైఫ్ స్టైల్ వలన బీపీ వేరియేషన్స్, బాడీలో బ్యాడ్ హార్మోన్స్ పెరుగుతాయండి. ఈ ఒబిసిటీ వలన బాడీలో కొన్ని బ్యాడ్ హార్మోన్స్ ఉంటాయి which which can lead to elevated blood pressure. Then nothing but adrenaline అని, నార్ అడ్రినాలిన్ అని కొన్ని స్ట్రెస్ హార్మోన్స్ ఉంటాయి. ఈ హార్మోన్స్ వల్ల కూడా బ్లడ్ ప్రెషర్లో ఫ్లక్చుయేషన్స్ రావచ్చు. సో ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే బ్లడ్ ప్రెషర్కి స్ట్రెస్. స్ట్రెస్ మెన్ మానసిక ఒత్తిడి కూడా ఒక ముఖ్యమైన కారణం. మనం ఈ థర్టీ టు ఫార్టీ ఏజ్ గ్రూప్లో బీపీ రావడానికి ముఖ్యమైన కారణం body I mean mental stress కూడా is a common reason for high blood pressure. So ఈ blood pressure ఉన్న వాళ్ళు కామన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే first life style modification, salt intake తక్కువ చేసుకోవాలి, కుదిరితే ఎక్సర్సైజ్ పెంచుకోవాలి, వాకింగ్ ఎక్కువ చేయాలి. At least try to make ten thousand steps in a day, eight thousand to ten thousand steps in a day. Try to be physically active. నేను టెన్ థౌసండ్ స్టెప్స్ వేస్తున్నాను బట్ మిగతా టైం అంతా కూర్చుంటున్నాను అంటే it is not acceptable. So every one to two అవర్స్లో ఎవ్రీ వన్ టు టూ అవర్స్లో try to move around, frequent breaks తీసుకోండి if you are doing a desk job. So వీలైనంత వరకు ఫిజికల్ యాక్టివిటీ పెంచుకుంటే మనకి ఫిజికల్ యాక్టివిటీ పెంచుకొని సాల్ట్ ఇంటేక్ తక్కువ చేసుకోగలిగితే మనము బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే ఇవన్నీ చేసినా కూడా బీపీ ఎక్కువగానే ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి ఎస్ డెఫినెట్లీ వన్ ఇవ ఈ life style modifications, salt intake తక్కువ చేసుకున్నాక కూడా ఒకవేళ బీపీ ఎక్కువగా ఉన్నట్లయితే మీ ఫిజిషియన్ కానీ మీ కార్డియాలజిస్ట్ చూసుకొని బీపీ మెడిసిన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ బీ ఇంకొక ఇదేముంటుందంటే నేను బీపీ మెడిసిన్ ఒక్కసారి స్టార్ట్ చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ వేసుకోవాల్సి ఉంటుంది అన్న ఇది కూడా ఉంటుందండి. First my my opinion is first ఒకవేళ బీపీ ఎక్కువ ఉన్నట్లయితే మనకి ఈసీజీలో, హార్ట్ టూడీ ఎకోలో అండ్ కొన్ని blood test, kidney blood reports ఇవన్నీ కామన్గా చేసుకుంటామండి. కిడ్నీ పొట్టది రీనల్ డాప్లర్ అంటాం. ఇలాంటి కామన్ పరీక్షలు చేసుకొని మనకి బీపీ వల్ల బాడీ మీద ఎంత ఎఫెక్ట్ అవుతుంది అన్న చూసుకుంటాము. ఒకవేళ హార్ట్కి కానీ కిడ్నీ కానీ ఎఫెక్ట్ ఉంది అని మనం అనుకున్నట్లయితే బీపీ ట్యాబ్లెట్ స్టార్ట్ చేసుకోండి. ఇనిషియల్లీ స్టార్ట్ చేసుకొని ఒకవేళ మీరు over a period of time maybe six months one ఇయర్లో ఒకవేళ బీపీ తక్కువై మీరు డైట్ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఒకవేళ వెయిట్ తగ్గి ఈ dietary and life style changes వల్ల బీపీ తగ్గినట్లయితే తర్వాత ఒక బీపీ తక్కువ ట్యాబ్లెట్స్ ఆపడం అన్నది you can always discuss with your physician and cardiologist. But B P tablet ఇంకా లైఫ్ లాంగ్ వేసుకోవాలి అన్న దీని మీద మీరు బీపీ ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఉండకూడదు. సో హై బ్లడ్ ప్రెషర్ యావరేజ్గా డయాగ్నోజ్ అవ్వడానికి మనకి త్రీ టు ఫోర్ ఇయర్స్ పడుతుంది. అంటే మనకి బీపీ ఉందని రియలైజ్ అయ్యి దానికి సిమ్టమ్స్, బే బేసిక్లీ బీపీ ఉంది అని మనకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే తల వెనుక భాగంలో నొప్పి వస్తుంది, కొన్నిసార్లు ఛాతీ నొప్పి వస్తుంది, కొన్నిసార్లు షోల్డర్ పెయిన్ వస్తుంది, కొన్నిసార్లు సిమ్టమ్స్ ఏమి ఉండవు. సో ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే if you are above thirty five above forty always ఒకసారి బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోండి. మీరు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదంటే ఈ మధ్య కాలంలో ఇంట్లోనే ఆటోమేటిక్ బీపీ ఆపరేటర్స్లు దొరుకుతున్నాయి, మీచి మీరే ఇంట్లో హోమ్ బీపీ మానిటర్ చేసుకోవచ్చు. బీపీ ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే కొన్ని simple dietary life style change dietary changes, life style changes చూసుకొని సాల్ట్ ఇంటేక్ తక్కువ చేసుకొని ఒకవేళ అవసరం పడితే మెడిసిన్స్ కూడా వేసుకుంటే సరిపోతుంది. అండ్ బీపీ ఎక్కువగా ఉండడానికి ఎక్కువగా చాలా రోజులు ఉంటే ఏమవుతుందంటే అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అలా దాటిపోయింది మనకు బీపీ ఉందని తెలీదు. అండ్ బీపీ పర్సిస్టెంట్లీ హై ఉన్న వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చి పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది number one. Number two, heart attacks వచ్చి హార్ట్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఉంటుంది. హై బ్లడ్ ప్రెషర్ వల్ల సడన్ బీపీ షూటప్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే లంగ్స్లో ప్రెషర్ పెరిగి హార్ట్ ఫెయిల్యూర్ లోకి వెళ్తారండి. It is nothing but suddenly breathing difficulty వచ్చే అవకాశం ఉంటుంది. నెంబర్ త్రీ, కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఉంటుందండి. క్రానిక్గా బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి క్రియాటిన్ మెల్లమెల్లగా పెరిగి సీకేడీ అంటాం, chronic kidney disease, hypertensive kidney disease ఇది వచ్చే అవకాశం ఉంటుంది. దీనివలన ఇంకా బీపీలో ఫ్లక్చుయేషన్స్ పెరుగుతాయి. దానివల్ల it is a cycle. Kidney issue వల్ల బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ వల్ల కిడ్నీ క్రియాటినిన్ పెరుగుతుంది. It is a vicious cycle. So వీటి వలన it is a interplay. I mean blood high blood pressure, kidney problem, heart problem, brain brain strokes, these are all the common Complications of high blood pressure ఒకదాని వల్ల ఒకదానికి దా దారితీస్తుందండి. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేసుకోవాలంటే సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి, కొంచెం ఎక్సర్సైజ్ చేయండి, వీలైనంత వరకు డైట్ కొంచెం డైట్లో సాల్ట్ ఇంటేక్ తగ్గించుకునేటట్టు చూసుకోండి, అట్లీస్ట్ ఒక eight thousand to ten thousand steps చేసేటట్టు చూడండి. అండ్ ఫ్రీక్వెంట్ బ్రేక్స్, ఫ్రీక్వెంట్గా కొంచెం సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు ఫ్రీక్వెంట్ బ్రేక్స్ తీసుకొని వా వాకింగ్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ అన్నిటికంటే మెయిన్ జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ఫ్యాట్ ఫ్యాట్ ఫుడ్స్లో heavy fat, saturated fatty acids ఉన్న ఫుడ్స్ అవాయిడ్ చేయండి. వీటి వలన ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకి బీపీ అనేది కంట్రోల్లో పెట్టుకోవచ్చు.